పానుకొట్టు నర్సై ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంటమ్మా గొడవ నేను ఒక పేపర్ ఇస్తాను అది కలెక్టర్ గారికి ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ మీ పరిస్థితులు నాకు తెలుసు పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది ఏంటి ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఆఫీసులో లో మీ పవర్ చూపించారట అన్నయ్య నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందు చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి కన్ని వీళ్ల నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మా నూరి సమస్య పేదరికం కాదు అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్ లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి వచ్చావు రవి మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి రావడం ఎందుకని వచ్చేసారు ఈ కాఫీ పెళ్లి చేసుకోవచ్చు అలానే సరే బాబు ఇలా ఇవ్వండి చెప్పండి మీ సమస్యలేంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నుపాటి తనుంజరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాలు భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ మంది గ్రామ ప్రజలకి తెలియజేయండి దేవనగా గ్రామ

మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను అందుకే చెప్పింది సరే బాబాయ్ ఉంటాను కూర్చోండి పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణం ఇది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్నవాళ్లు మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు ఆడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతటా మీరుగా తిరిగిచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం నువ్వు ఆగవయ్య నరసింహులు ఏం చేయాలో మా ఎంఆర్ఓ గారికి బాగా తెలుసు అట్టా కానివ్వండి అమ్మా ఇస్తే మీ పొలాలు ఇవ్వండి మా వివం మీ పేరేంటి సామిరెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి సామిరెడ్డి కూర్చో ఏమ్మా సంతోషమేగా మరీ నువ్వు అనుకున్నంత చెడ్డవాళ్ళేం కదమ్మా మనోళ్ళు నమస్తే మన నీకే అర్థం సెంట్రల్ కమిటీ నుంచి కొత్త ఆర్డినెన్స్ వచ్చాయి దాంట్లో ముఖ్యమైనవి జరగపోయే మైనింగ్ ఆపాలి రెండోది జెడ్పీటీసీ ఎలక్షన్స్ని బైకౌట్ చేయాలి దీనికి జనాల్ని సిద్ధంగా ఉంచాలి లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఏంట్రవి శ్రీరామ్గిరిలో భూస్వామిలందరూ దేవుడు అయిపోయారంట పేద ప్రజలకి అంతా వరాలిస్తున్నారంట ఏంటి సంగతి అవునన్నా నేను కూడా ఆశ్చర్యపోయాను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ తలుచుకుంటే ఊరు క్షణాల్లో ఎలా నా మారిపోతున్నా అది కాదన్నా అంటే నా ఉద్దేశం వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది శిరీష వాళ్ళ వర్గానికి చెందిన అమ్మాయి ఆ అమ్మాయికి ఎంత పాపులారిటీ వస్తే వాళ్ళకి అంత మంచిది ఎందుకంటే వాళ్ళన్నే ఈశ్వర్ రెడ్డి రాబోయే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో చైర్మన్గా పోటీ చేయబోతున్నాడు ఈ అభిమానం మొత్తం వాళ్ళు ఓట్ బ్యాంక్గా మార్చుకోపోతున్నారు అంటే అన్నా శిరీష అయినా ఎవరైనా ఒకే తాను ముక్కలే అధికారమే వాళ్ళ అవసరం తీరుస్తుంది వీళ్ళందరూ అధికారం కోసం ప్రయత్నం చేసేది వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసమే రేపే నామినేషన్ వేస్తున్నారు రిపోర్ట్ మాకు కావాలి స్వామి అయ్యా మీ అన్నయ్య గారు ఎలక్షన్ పడుతున్నారమ్మా అవును అయితే మా ఓట్లనే మీ అన్నయ్య గారికి అమ్మా వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది అమ్మాయి గారు సంజీవ్ రెడ్డి గారు వస్తున్నారంట మధ్యాహ్నం భోజనానికి అన్నయ్య గారు ఇంటికి వచ్చేమన్నారమ్మా అవునా సరే సరే రవి నువ్వు కూడా నాతో వచ్చి అది రవి ఇక్కడ నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరు లేరు నాకు తెలిసిన వాడివి నువ్వు ఒక్కడివే ఆ ఫీలింగ్ ఎల్లా అందుకే అర్థమైందా సరే సరా బాగున్నావా నమస్తే జనరేటి నమస్తే ఓనరా ఓనరామ్మా సుబ్బారెడ్డి పదండి ఊళ్ళో మనోళ్ళంతా బాగున్నారు కదా సురా అంతా బాగున్నారు బాబాయ్ ఈసారి మళ్ళీ మనం ఏకగ్రీవం అవ్వాలి రెడ్డి మనకు పోటీ లేదు మనదే విజయం సంతోషం కూర్చోండి మీరందరూ లోపలికెళ్ళి భోజనం అలాగే ఆ రైతు కూలీ సమస్యలు అంత వచ్చి మాట్లాడుతున్నాం బాబాయ్ దాని గురించి మీరేం వరి అవ్వదు రండి రండి ఎంఆర్ఓ శిరీష రెడ్డి గారు శిరీష రెడ్డి సిరీషా అని పిలవచ్చుగా అమ్మమ్మ తులికి పంజా లాగా సుహాగ్ అది మన ఐడెంటిటీ అది అంతాగా ఉండాలి సరే బాబాయ్ నేను ఫ్రెష్ అయ్యే మీరు కానివ్వండి మా అయినా ఈ కాలం చదువుకున్న ఆడపిల్లలతో మాట్లాడటం చాలా కష్టం చుట్టుపక్కల సిరీష్ కొన్న ఇమేజ్ మనకి చాలా మంచిగైంది ఆ సురా నేను ముందే పార్టీ హై కమాండ్ సర్వే చేయించి నీకే ఫేవర్గా ఉండాలి టికెట్ ఇచ్చింది బయటికి బయటికెళ్ళారమ్మా ఓ బయటికి వెళ్ళారా ఆ రవిని పిలు అలాగే మేడం ఆ రవి రారా కూర్చో పర్లేదు మేడం మేడం ఏంటి శిరీష అనే పిలవచ్చుగా అది కాదండి ఎవరని కూర్చో కూర్చోవయ్యా ఇది ఆఫీస్ కాదు రవి మా ఇల్లు పట్టించు సరే అమ్మా రవి అడవిలో నక్సల్స్ ఎక్కడుంటారో తెలుసా నీకు ఏంటి శిరీష అడవిలో నక్సల్స్ ఎక్కడుంటారో తెలుసా నీకు ఎందుకు శిరీష గారు తెలుసా తెలీదా నాకెలా తెలుస్తుందండి చూచాయి ఆయన తెలీదా సరే ఎక్కడుంటారో నాకు ఐడియా ఉంది సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం అది కాదండి నువ్వు వస్తున్నావు అంతే తిను ఇది ఎక్కడ కూడా రా బాబు సడన్గా నక్సల్స్ ఉంటుంది అడుగు అంటుంది కొంప తీసి నా మీద అనుమానం వచ్చింది ఏంటి రవి ఇక్కడే ఇక్కడే ఆప ఆపొకసారి ఎందుకు ఇప్పుడు ఈ టైంలో అడ్వెంచర్లు ఇప్పుడు జరగరాని ఏమైనా జరిగితే రేపు మీ అన్నయ్యకి తెలిస్తే బాగోదు రవి చుట్టూ చూడు పైన వెన్నెల పక్కనే అడివి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అవునా అవునా ఏంటి అసలు ఎప్పుడు చూసినా ఎందుకల్లా డల్ గా ఉంటున్నావు కాలేజీలో ఇలా ఉండేవాడివి కాదు కదా ఏమైంది అది ఒక నిమిషం హలో మేడం గా ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం రవి గా హాస్పిటల్ పోని ఏమైంది పోనీ పోలీసులకి నక్సల్స్ కి కాల్పులు జరిగాయి ఆ కాల్పుల్లో గోడెంకురాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు తన బ్లడ్ మీ బ్లడ్ సేమ్ ఆ బ్లడ్ గ్రూప్ మా హాస్పిటల్లో లేదు అందుకే కాల్ చేశాను మేడం థ్యాంక్ యూ పర్లేదు డాక్టర్ ఇప్పుడు అతనికి ఎలా ఉంది తను స్పృహలో లేడు మేడం రవి నీ దగ్గర మనీ ఉందా ఇవ్వు ఇది అతనికి అందించండి జాగ్రత్తగా చూసుకోండి అలాగే మేడం రవణ రవణా జరగోయే జడ్పీటీసీ ఎలక్షన్ లో మన పార్టీ తరఫున జడ్పీటీసీ చైర్మన్ పదవికి పోటీ చేయడానికి అరుడైన అభ్యర్థిగా మిమ్మల్ని సెంట్రల్ కమిటీ ఏకగ్రీవంగా నిర్ణయించింది ఒక మామూలు రైతు నాయకుడిని చేయగలిగిన దళం ఒక్కటే ప్రాణాలు అడ్డేసైనా సరే అన్న చెప్పింది అన్నం కామ్రేడ్ లాల్ సలాం బాబాయ్ మీతో ఉన్న మన కూలీలకు నీ వెనకున్న సింగన్నకు ఈ గెలుపు ముఖ్యం ఈ గెలుపు మన హక్కు కామ్రేడ్ వీళ్ళ మద్దతు మనకే ఇది సరే ఆ వర్గం వాళ్ళు ఓట్లు కూడా నమస్తే అమ్మా మీ ఇద్దరిని చూస్తుంటే కడుపు నిండిపోతుందమ్మా ఒక ఎంఆర్ఓ ఒక జెడ్పీటీసీ చైర్మన్ అదేంటి బాబాయ్ ఇంకా ఎలక్షన్స్ జరిగలేదు పోటీ అని ఉంటేనే కదమ్మా ఎలక్షన్స్ జరిగేవి అన్నది ఏకగ్రీవం నాయకత్వం నాయకత్వం అయితే పోటీ ఉందన్నమాట స్వామి అమ్మా కార్తి ఆఫీస్కి వెళ్దాం నమస్తే మన్నటి వరకు కూడా కూలీరెట్ల విషయంలో కొంచెం ఆటవిడుపుగా ఉందామని అనుకున్నాం ఇప్పుడు అవసరం లేదు ఎందుకంటే చట్ట మీతో పాటు కూర్చునే అవకాశం మాకొచ్చింది అంబేద్కర్ కళలు ఇప్పుడు నిజమవుతాయి నాయకత్వం నాయకత్వం

మడత పెట్టి కొడత ఎవడరేడు ఈ తెల్లని గుర్రం శాంతికి సంకేతం ఈ నల్లని బట్టలు న్యాయానికి చిహ్నం ఈ ఎర్రని రంగు విప్లవానికి నాంది ఈ కొరడా శిక్షా స్మృతికి చిహ్నం చెప్పించాడు నాగల గుర్తు మీద ఓటేయాలి ప్రతిసారి ఎన్నికలు వస్తున్నాయి ప్రతి ఎన్నికలప్పుడు రకరకాల పార్టీల నుంచి నాయకులు వస్తున్నారు లేనిపోని వాగ్దానాలు చేస్తున్నారు పొలాలు ఇస్తామంటారు భూములు ఇస్తామంటారు ఇల్లు కట్టిస్తామంటారు ఏమన్నా జరిగిందా ఇప్పటివరకు ఏం జరగలేదు కదా మరి కష్టాలన్నీ పోవాలంటే ఏం చేయాలి మనం మన పార్టీని మనం గెలిపించుకోవాలి నాగలి గుర్తుకే ఓటేయండి సంవత్సరాలు మీకు సేవ చేసుకునే అవకాశం నాకు ఇచ్చారు అలాగే ఇంకొకసారి మాకు ఓటేసి భవిష్యత్తులో కూడా మీకు సేవ చేసుకునే అవకాశం మాకు ఇస్తారని కోరుకుంటూ ఉంది కదా లాంతర్ గుర్తు అలాగే గూడి లెక్షన్ బెచ్చమంటే బెంచడం ఎలక్ట్రిలో డబ్బులు మాత్రం వస్తారు ఏ మంటలో చెప్పండన్నా అన్ని సమస్యలు పోలీస్ స్టేషన్ల పరిష్కారం కాబట్టి కొన్ని మనమే చూసుకోవాలి పంట ఎదగాలి అంటే పొలంలో నీళ్లు పారించాలని పెద్దోళ్ళు అంటారు అదే పంట చేతికి రావాలంటే రక్తం పారించాలని అడవిలో వాళ్ళంటే అట్టే కాని ఇందులో మన తప్పేం లేదు అందుకు మనమే చేయలేం ఊర్లో అన్నిటికీ పెద్ద అడివి ఏది జరిగినా నీ చేతుల మీదుగానే జరగాలి అర్థమైంది కదా నమస్తే నమస్తే ఓ లీటర్ పాలు పోయి సుబ్బాన్ అంత బాగున్నారా అవునా వస్తా మంచిద ఒక దెబ్బకు రెండు పిట్టలు ఎలక్షన్స్ ఏకగ్రీవం ఇంకొకటి రేపటి నుంచి ఆ కూలీ కొడుకులు మనం ఎంత ఇస్తే అంతకే వచ్చి పనిచేస్తారట సరే బాబాయ్ వదిలేయండి సంగతి చూడండి నమస్తే సార్ ఈశ్వర్ రెడ్డి గారు ఇద్దరు ఆ ఇంట్లో వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా రేపు వాళ్ళు మళ్లీ అడవిలోకి వెళ్లి గండులు బాంబులు తీసుకొచ్చి మీ ఊరి మీదనే పడతారు అప్పుడు వాళ్ళకు మీరు మీకు వాళ్ళు ఇది ఆగదు అసలు ఏం మాట్లాడుతున్నావు మీకు అగెన్స్ట్ గా ఇప్పటివరకు ఏ ఎవిడెన్స్ లేదు మీకు చెప్పేద్దామని వచ్చాను రవి రవి ఈరోజు ఆఫీస్కి రాలేదేంటి నరసింహుల బాబాయ్ చనిపోయాడు జరిగింది విన్నాను ఎలా అన్యాయం అండి ఎలక్షన్లో నిలబడితే చంపేస్తారా ఎవరు ఎవరా ఆపోజిట్ పార్టీ వాళ్ళు అందరికి చెప్తుంటారుగా మీ అన్నయ్యకి చెప్పలేదా ఇలా చంపుకుంటూ పోతే ఏదో ఒక రోజు మన వాళ్ళని చంపుకోవాల్సి వస్తుందని వెళ్ళి మీ అన్నయ్యకి చెప్పుకోండి అన్నయ్యా నీతో మాట్లాడాలి ఏంటమ్మా ఎందుకు ఇలా చేశావు అన్నయ్య ఊరంతా సరే నువ్వు కూడా నన్ను తప్ప పడుతున్నావు అమ్మా ఇందులో తప్పు పట్టడానికి ఏముంది నిన్న నా కళ్ళతోనే చూశాను స్వామికారం దానికి కదా జీవితంలో కొన్ని సందర్భాలు మనం నిజం చెప్పిన అబద్ధం అయిపోయే సందర్భాలు ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అన్నది నీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు నిజం నిలకడగా నీకే తెలుస్తుంది నువ్వే ఇదంతా చేసినట్టు తేలితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేనన్నయ్య ఇలా జరుగుతుందని ఊహించలేదు ఇవాళ నుండి వాళ్ళ కుటుంబ బాధ్యతలన్నీ మన సంగమే చూసుకుంటుంది రవి అన్నా ఇది వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అందివు సరే అన్న ఈ రోజు నుంచి ప్రతి నెల మన తరఫున సహాయం అందుద్దని చెప్పు అలా ఏం చెప్పానని చెప్పు అన్నా ఊరు ఊరంతా భయం గుప్పెట్లో ఉందన్నా మరి మన నర్సిం ప్రాణ త్యాగానికి అర్థమేంటి కామ్రేడ్ భయపడటం వల్ల పనులు జరుగుతాయని వాళ్ళు నమ్ముతే వాళ్ళ కంటే ఎక్కువ భయపడగల తనని వాడికి చెల్లియాలి మన పోలీస్ టీం అడవంత జల్లడి పడుతున్నారు సార్ యు డోంట్ వరీ సార్ చూడు ఇన్స్పెక్టర్ సాయంత్రంలో పేసవరా ఇంట్లో ఉండాలా వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్ లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను వాణ్ణి కలవటానికి వచ్చాను నేను ఇంతలో ఎలా జరిగిపోయింది ధైర్యంగా ఉండమ్మా సార్ సైన్ ఇదిగో దీని మీద సంతకం పెట్టమ్మా వెళ్ళండి ముందు అబ్బాయి చూడండి Айя, айя, болапамын ло. Айя. Ямен деба? Ишөрі, ишөрі. Айя,